నవాబుపేట రిజర్వాయర్ నుండి గుండాల మండల కేంద్రానికి నీటిని విడుదల చేసిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. జనగామ జిల్లా లింగాల గణపూర్ మండలం నవాబుపేట రిజర్వాయర్ నుండి శుక్రవారం రోజు సాయంత్రం గుండాల మండలానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నీటిని వదిలారు. ఆలేరు నియోజకవర్గం తుర్కపల్లి మండలం గంధమల్ల చెరువుకు మల్లన్న సాగర్ నుండి నీరు రాగా కింద ఉన్న ఆలేరు పెద్దబాగు వరకు నీరు చేరగా ఈరోజు నవాబుపేట రిజర్వాయర్ నుండి గుండాల మండలానికి నీటిని వదిలారు. అనంతరం గుండాల మండలానికి వెళ్లే కెనాల్ను పరిశీలించారు. అధికారులతో మాట్లాడి రైతుల కోసం గుండాల మండలాన్ని సస్యశ్యామలం చేయాలని తెలిపారు. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావుకి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కృతజ్ఞతలు తెలిపారు.
కొలనుపాక చెరువు నింపుతున్నాం. ఇది ప్రజాపాలన, ఇది రైతుల రాజ్యం. ఈ రైతుల రాజ్యంలో అక్కడ మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, తపాష్పల్లి కానీ, ఇక్కడ నవాపేట అన్ని రిజర్వాయర్ల నుంచి ఇలా ఆలేరును మా రైతులందరం కలిసి, మా నాయకులు కలిసి సస్యశ్యామలం చేస్తున్నాం. దీన్ని చూసి టీఆర్ఎస్ వాళ్ళే సంతోషపడి అరే వీడ్రా ఎమ్మెల్యే అని చెప్పి హరీష్ రావు నిజంగా కేటీఆర్ ట్విట్టర్లో పెట్టడం సంతోషమన్నా. ఇప్పటికైనా మా పనితనాన్ని గుర్తించినందుకు కేటీఆర్ అన్నకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది కాంగ్రెస్ చేసినటువంటి కష్టమే, కాంగ్రెస్ తెచ్చిన ప్రాజెక్టుల వల్లనే ఇవాళ ఈ నీళ్లు దిగలుగుతున్నాం. ఇవాళ తపాష్పల్లి మన నవాపేట నుంచి వస్తున్నటువంటి నీళ్లు ఇక్కడ నవాపేట రిజర్వాయర్ నుంచి గుండాలకు రెండు వైపులా ఇక్కడ అక్కడ రెండు లెఫ్ట్ రైట్ కెనాల్ తోటి గుండాల ప్రజల రైతుల కాళ్ళు కడగబోతున్నాం. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన. కాబట్టి దీన్ని చూసి మీరు స్వాగతం పలకాలి, మా పా కాంగ్రెస్ పార్టీ పాలనకు హర్షాతిరేకత వ్యక్తం చేయాలి. పదహారు కిలోమీటర్ అయితే నవాపేటకు నీరుగా దాని నుంచి నీళ్ళు వస్తాయి కాబట్టి ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. దీని నుంచి ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే హర్షరావుపేట నుంచి నెల్లుట్ల, నెల్లుట్ల నుంచి ఆ చెరువు నింపి దీంట్లోకి వస్తున్నాయి కాబట్టి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పదహారు కిలోమీటర్లకు నూట నలభై తొమ్మిది కోట్లు గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు. త్వరలో టెండర్ పలుకుతాం. ఈ గుండాల మండలానికి శాశ్వతంగా చెరువులు ఇరవై నుంచి ఇరవై చెరువులు నింపడానికి మా ప్రయత్నం అదొక సంవత్సరంలో పూర్తి కాబోతుంది. ఈ రైతుల రాజ్యంలో అక్కడ మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, తపాష్పల్లి కానీ, ఇక్కడ నవాపేట అన్ని రిజర్వాయర్ల నుంచి ఇలా ఆలేరును మా రైతులందరం కలిసి, మా నాయకులు కలిసి సస్యశ్యామలం చేస్తున్నాం. దీన్ని చూసి టీఆర్ఎస్ వాళ్ళే సంతోషపడి అరే వీడ్రా ఎమ్మెల్యే అని చెప్పి హరీష్ రావు నిజంగా కేటీఆర్ ట్విట్టర్లో పెట్టడం సంతోషమన్నా. ఇప్పటికైనా మా పనితనాన్ని గుర్తించినందుకు కేటీఆర్ అన్నకు నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది కాంగ్రెస్ చేసినటువంటి కష్టమే, కాంగ్రెస్ తెచ్చిన ప్రాజెక్టుల వల్లనే ఇవాళ ఈ నీళ్లు దిగలుగుతున్నాం. ఇవాళ తపాస్పల్లి అది మన నవాబ్పేట నుంచి వస్తున్నటువంటి నీళ్లు ఇక్కడ నవాబ్పేట రిజర్వాయర్ నుంచి గుండాలకు రెండు వైపులా ఇక్కడ అక్కడ రెండు లెఫ్ట్ రైట్ కెనాల్ తోటి గుండాల ప్రజల రైతుల కాళ్ళు కడగబోతున్నాం. ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన. కాబట్టి దీన్ని చూసి మీరు స్వాగతం పలకాలి, మా పా కాంగ్రెస్ పార్టీ పాలనకు హర్షాతిరేకత వ్యక్తం చేయాలి. పదహారు కిలోమీటర్ అయితే నవాబ్పేటకు నీరుగా దాని నుంచి నీళ్ళు వస్తాయి కాబట్టి ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. దీని నుంచి ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే హర్షరావుపేట నుంచి నెల్లుట్ల, నెల్లుట్ల నుంచి ఆ చెరువు నింపి దీంట్లోకి వస్తున్నాయి కాబట్టి ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి పదహారు కిలోమీటర్లకు నూట నలభై తొమ్మిది కోట్లు గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు. త్వరలో టెండర్ పలుకుతాం. ఈ గుండాల మండలానికి శాశ్వతంగా చెరువులు ఇరవై నుంచి ఇరవై చెరువులు నింపడానికి మా ప్రయత్నం అదొక సంవత్సరంలో పూర్తి కాబోతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.